హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధాలకు సంబంధించి తెలంగాణలో ఇప్పటికే మనకు ఫిబ్రవరి మంత్ పోయి ఇప్పుడు మార్చ్ అయితే వచ్చింది. కొత్త నెలకు సంబంధించి ఈ నెల పెన్షన్లు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ చేస్తారు, కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అందించే అవకాశాలు అయితే ఉంది. ప్రభుత్వం ఈ రోజు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్ తాజా సమాచారాన్ని చూసుకున్నట్లయితే వివిధ పథకాలకు సంబంధించి సమాచారాన్ని వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా అర్థమవుతుందండి. వివరాలకు వెళ్ళి
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఎప్పుడెప్పుడో ఎదురు చూస్తున్నారు. మాకు ఈ నెలకు సంబంధించిన పెన్షన్లు అనేది రాలేదు, అవి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ చేస్తారు, కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఎప్పటి నుంచి ఇచ్చే అవకాశాలు అయితే ఉంది, ఏ తేదీ నుండి జమ చేయబోతున్నారు ఏంటి? ప్రభుత్వం ఇటీవల కాలంలో నాలుగు పథకాలు అయితే ప్రవేశపెట్టింది కదా, అందులో కొన్ని ముఖ్యమైన ఇంపార్టెంట్ సబ్జెక్ట్స్ అయితే రావడం జరిగిందండి. కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, ఆత్మీయ భరోసా, దాంతోపాటు మరికొన్ని పథకాలకు సంబంధించి ఉగాది కానుకగా కొన్ని అప్డేట్స్ అయితే తీసుకొచ్చారనమాట. నెక్స్ట్ అప్డేట్స్ అయితే నోటిఫికేషన్ రూపంలో వచ్చాయి. వివరాలన్నీ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇప్పటి వరకు ఫిబ్రవరి నెల సంబంధించిన పెన్షన్ మార్చిలో ఇవ్వాలి, ఒకవేళ పెన్షన్ తీసుకుంటే కింద కామెంట్ సెక్షన్లో ఎస్ అని, తీసుకోకపోతే నో అని, అదేవిధంగా మార్చి నెల పెన్షన్ అనుకునేవారు కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మాకు పెన్షన్లు తీసుకున్నామని. ఒకవేళ ఎందుకంటే మీ కామెంట్ సెక్షన్లో కామెంట్ బట్టి ఎంత మేరకు పెన్షన్లు వచ్చాయి, ఏ జిల్లాలకు వచ్చాయని తెలుస్తుంది కాబట్టి. అయితే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించినటువంటి పెంపు విషయంలో ప్రభుత్వం అసలు ఆసరా పెన్షన్లు అనేది అధికారంలోకి రాకముందు రెండు వేలు కాస్త నాలుగు వేల రూపాయలు చేసి ఇస్తామని, వృద్ధులకు, ఒంటరి మహిళలకు, దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు చేసి ఇస్తామని చెప్పింది కదా. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే సంవత్సరం గడిచిపోయింది, అసలు పెన్షన్లు అనేది పెంపు ఉంటుందా ఉండదా అని చెప్పేసి సీతక్కను అయితే అసెంబ్లీ సాక్షిగా అడిగే ప్రయత్నం అయితే జరిగిందనమాట. సో ఇందుకు సంబంధించి కానీ చాలా చోట్ల భర్తల పేరుతో కనెక్షన్ ఉండడంతో రాయితీ అందడం లేదంటున్నారు. ఎందుకంటే మహిళలకు సంబంధించి ఇరవై ఐదు వందల రూపాయలు గ్యాస్ సబ్సిడీ రావడం లేదంటున్నారు. వృద్ధాప్య పెన్షన్లకు సంబంధించి నాలుగు వేల రూపాయలు చేసి ఇస్తామని వాగ్దానం చేశారు కదా. పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క మాత్రం అది సాధ్యం కాదని చెప్తున్నారని ఆరోపణలు వచ్చాయి. దాంతో మంత్రి సీతక్క మరోసారి స్పందిస్తూ తాను అనని మాట అన్నట్లు అని సృష్టించారని విమర్శలు వెల్లువెత్తారు. కాస్త వెసులుబాటు చూసుకొని ఇస్తామని వ్యక్తీకరించే ప్రయత్నం అయితే జరిగిందనమాట. అంటే దీన్ని బట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అనేది ఆసరా పెన్షన్లు నాలుగు వేల రూపాయలు అయితే ప్రభుత్వం ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నట్లయితే అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. కాస్త ఆలస్యమయ్యే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు పాత నెల పెన్షన్లు అనేది ఫిబ్రవరి మంత్ పెన్షన్ మార్చిలో రావాలి. ఇది చాలా మంది పెన్షన్లు అనేది రాలేదంటున్నారు. ఇరవై తారీఖు వచ్చింది, పోయిన నెల ఇరవై తారీఖు పెన్షన్ ఇచ్చారు, మరి ఈ నెల ఎందుకు లేట్ అవుతుంది, పైనుంచి రాలేదు అసలు. ఆ పోస్ట్ మ్యాన్కి ఫోన్ చేస్తే మాత్రం ఇంకా మాకు జియో రిలీజ్ రాలేదు, మాకు డబ్బులు అనేది వస్తే మీకు వెంటనే చెప్తామని చెప్తున్నారు. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ చేస్తారంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈరోజు ఈ రెండు మూడు రోజుల్లో కంపల్సరీగా పెన్షన్ డబ్బులు అయితే జమ చేయబోతున్నారండి. కొంతమందికి బ్యాంక్ అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేస్తున్నారు, కొంతమందికి మాత్రం పోస్ట్ ఆఫీస్లో జమ చేయనున్నారనమాట. సో ఇక ఒకసారి ఫోన్ చేసి అయితే తెలుసుకోండి.
ప్రభుత్వం నుంచి ప్రతి నెల కూడా అన్ని జిల్లాలకు ఒకేసారి అయితే అందించడం లేదు కాబట్టి జిల్లాల వారీగా అయితే అందిస్తున్నారు. అప్డేట్ అయిన వెంటనే మీకు పెన్షన్లు అయితే అందించే అవకాశాలు అయితే ఉందన్నమాట, బ్యాంక్ పనిదినాలు బట్టి. సో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే మహిళలకు సంబంధించి గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగిందండి. అది ఎలా అంటే ఇటీవల కాలంలో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కేంద్రం నుంచి గుడ్ న్యూస్ వచ్చిందండి. ఏదైతే అర్బన్ ఏరియాలో ఒక లక్ష పదమూడు వేల ఇళ్ల మంజూరు జరుగుతుంది. కేంద్ర ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద అర్బన్ ఏరియాలో వచ్చేసి ఒక లక్ష పదమూడు వేల ఇళ్లను అయితే మంజూరు చేశారు. ఇక ఇందుకు సంబంధించి కేంద్రం అయితే గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం జరిగిందనమాట. ఇక రాష్ట్రాల వారీగా చూసుకున్నట్లయితే కేంద్ర రాష్ట్రాల ప్రకారమే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి ఇప్పటివరకు ఇరవై మూడు లక్షల ఇండ్లు అయితే అర్హత సాధించినట్లు వారికి అయితే ఇండ్లు మంజూరు చేసే విధంగా విడతల వారీగా ప్రభుత్వం ఐదు లక్షల రూపాయలు జమ చేస్తామని చెప్పింది కదా. తాజాగా ఇందుకు సంబంధించి గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగిందండి. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి మహిళలకు మేస్త్రీలుగా అంటే ఇప్పుడు మగవాళ్ళు మాత్రమే మేస్త్రీలు అవుతారు. అలా కాకుండా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి దాదాపు నలభై ఒకటి మందికి శిక్షణ అయితే ఇవ్వడం జరిగిందట. రాష్ట్ర ప్రభుత్వం పేదల సొంతింటి కల నెరవేర్చేందుకు ఇందిరమ్మలు నిర్మిస్తామని, నిర్మాణ కార్మికుల కొరత లేకుండా ఉండేందుకు మహిళలకు తాపీ మేస్త్రీల రంగంలోకి దించుతున్నారనమాట. సో వారికి మహబూబ్నగర్ జిల్లాలో వచ్చేసి ఇక వీరికైతే ట్రైనింగ్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. వీరికి National Academy of Construction Housing Corporation ఆధ్వర్యంలో శిక్షణ అయితే ఇవ్వనున్నారనమాట. సో దీనివల్ల ఖర్చు తగ్గుతుంది, ఇక కొరత ఖర్చుల కొరత తగ్గించాలి ఉద్దేశంతో ఇలా ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. కొత్త పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే ప్రభుత్వం బడ్జెట్లో పద్నాలుగు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది కదా. ప్రతి నెల కూడా నలభై నాలుగు లక్షల మంది పెన్షన్లకు సంబంధించి వెయ్యి కోట్లు ఖర్చు అవుతుందట. సో దీన్ని బట్టి చూసుకున్నట్లయితే మనకు ఏప్రిల్ సంబంధించిన నెలలోనే ఇవ్వడానికి అవకాశాలు అయితే ఎక్కువగా ఉంది. ఈ నెలకు సంబంధించి దాదాపు పాత పెన్షన్లు అయితే ఇస్తారు, మరింత ఆలస్యమయ్యే అవకాశాలు అయితే ఉంది. లేదంటే ఇక దసరా సంక్రాంతికి మాత్రమే కొత్త పెన్షన్లు అనేది వచ్చే అవకాశాలు అయితే ఉన్నట్లు మనకు దీన్ని బట్టి విశ్వసనీయ సమాచారం అయితే అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట.